Hi guys, welcome to Radhika's Creativity. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యపు పిండి వడియాలు. ముందుగా 1 టీ గ్లాస్ సగ్గుబియ్యాన్ని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. 2 స్పూన్స్ జీలకర్ర, 15 to 20 పచ్చిమిరపకాయలు, 3 ఇంచెస్ అల్లం తీసుకోవాలి. కారం తక్కువగా తినేవాళ్ళైతే 10 మిర్చీలు తీసుకుంటే సరిపోతుంది. ఈ మూడింటిని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 3 గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టుకొని మరిగేలోపు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యపు పిండిని తీసుకొని దానికి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తూ ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఈ మొత్తం ప్రాసెస్లో మనం ఒకటే గ్లాస్ కొలత తీసుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండాను పలుచగా కాకుండా దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి బాగా ఉడకబెట్టాలి. సగ్గుబియ్యం ఉడికినాక రుచికి సరిపోను సాల్ట్ యాడ్ చేయాలి. దీనిలో ముందుగా మిక్సీ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీరా పేస్ట్ని వేసి బాగా మరగనివ్వాలి. నేనైతే హాఫ్ టీ గ్లాస్ నువ్వులను కూడా యాడ్ చేస్తున్నాను. నువ్వులు వేసుకోవడం వల్ల రుచికి రుచి, బోన్స్కి మంచి ఫిట్నెస్ కూడా ఉంటుంది. నువ్వులు వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపు పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు లేకుండా తిప్పుతూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 to 15 minutes పిండిని తిప్పుతూనే ఉండాలి. ఫైనల్గా పిండి ఇలా బుడగలు బుడగలుగా వస్తుంది అంటే పిండి బాగా ఉడికింది అని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండి చల్లగా అయ్యే వరకు పక్కకు పెట్టుకొని తర్వాత వడియాలు వేసుకోవాలి. వడియాల్ని ఒక క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ వేసుకోవాలి. ఇప్పుడు చల్లగా అయిన పిండిని మురుకుల గొట్టంలో పెట్టి మురుకులలాగా కానీ ఇలా పొడవు పొడవుగా కానీ వడియాలలాగా వేసుకోవాలి. మా దగ్గర అయితే పావురాలు ఉన్నాయి. అందువల్ల మా వడియాలు వేసాక ఇలా నెట్ వేసి మా వడియాల్ని ప్రొటెక్ట్ చేసుకున్నాము. ఈ నెట్ అయితే మాకు ఇలా కూడా ఉపయోగపడింది.
చూస్తాము నా ఫిగర్స్ అవి వచ్చాయి లేదా అని.
ఇలా మనం డే మొత్తం చూసుకుంటుండాలన్నమాట. అంతలోపు మాకు వేరే షూట్ ఉంది, అది కంప్లీట్ చేసుకొని వస్తాం.
ఇదైతే ఆఫ్టర్నూన్ క్లిప్ అనమాట. ఇప్పటికే మొత్తం ఎండిపోయాయి.
మళ్ళీ నెక్స్ట్ డే మేమైతే ఇదే మిశ్రమాన్ని తయారు చేసుకుని మురుకుల గొట్టం వాడకుండా చేతితో చిన్న చిన్న ముద్దల్లాగా వడియాలు వేసాము. ఈ వడియాలు పెట్టే ప్రాసెస్లో అయితే మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎలా ఎంజాయ్ చేశారో వాళ్ళ మాటల్లోనే వినేయండి.
నేనైతే వడియాలు వేసేటప్పుడు చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వేసాను. చిన్నప్పటి నుంచి ఎప్పుడు వేద్దామన్నా కూడా నీకు వేయడానికి రాదనేసి వేయనిచ్చేవాళ్ళు కాదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అప్పుడప్పుడు వేసేవాళ్ళు, కానీ నేను జస్ట్ చూసేదాన్ని. మా అక్క హెల్ప్ చేసేది మా అమ్మమ్మకి.
ప్రతిసారి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం సమ్మర్లో. సమ్మర్ అనగానే గుర్తొచ్చేది మ్యాంగోస్, వడియాలు. నాకైతే వడియాలు అయితే అమ్మమ్మతో కలిసి వేసేదాన్ని. బట్ ఈసారి అయితే ఊరికెళ్ళలేదు. అందుకే మమ్మీని అడగగానే మమ్మీ అయితే వడియాల పిండి తయారు చేసిందనమాట. ఈసారి అయితే సోను కూడా వడియాలు వేసింది మాతో పాటు. సోను అయితే చివరి వరకు కూర్చొని వడియాలు వేసింది. ఎప్పుడూ వడియాలు వేయలేదు ఇప్పుడు దాకా. ఈ వీడియో ఎవరైనా పిల్లలు చూస్తుంటే వడియాలు వేయడం అనేది చాలా కొంచెం ఎగ్జైటెడ్గానే ఉంటుంది. ఫస్ట్ టైం ఏదైనా చేస్తే ఇంకా ఎగ్జైటెడ్ ఉంటుంది. సోను కూడా అలానే ఎగ్జైట్ అయింది. సో మీ ఇంట్లో వడియాలు వేస్తే మీరు చిన్నపిల్లలు అయితే తప్పకుండా మీ మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేయండి. మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు, అలాగే మీ మమ్మీ వాళ్ళకి కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. వడియాలు వేసేటప్పుడు ఎర్లీ మార్నింగ్ లేగండి, ఇంత ఎండ అనేది రాదు. మాకైతే మేము మార్నింగ్ లేసినా కూడా కొంచెం లేట్ అయిందనమాట. సో ఎండ తొందరగా వచ్చేసింది ఆ రోజు. ఫైనల్గా వడియాలు వేయడం అయితే అయిపోయింది. చూసారు కదా సన్ ఎలా చూస్తున్నాడో మమ్మల్ని. మీరు కూడా వడియాలు వేసుకుంటే ఇలాంటి నెట్ని అయితే యూస్ చేసుకోండి, ఎందుకంటే పావురాలు పక్షులు అవి రాకుండా ఉంటాయి. ఇక్కడైతే పావురంకి మా చెల్లి ఒక స్వీట్ వార్నింగ్ ఇస్తుంది, మీరు కూడా వినేయండి.
దమ్ముంటే పట్టుకోవే పావురం, పట్టుకుంటే వదిలేస్తా ఒడియాలు.
మురుకుల్లాగా వేసుకున్న వడియాలు 2 డేస్లో డ్రై అయ్యాయి. ముద్దల్లాగా వేసిన వడియాలు అయితే 3 డేస్లో డ్రై అయ్యాయి. ఈ వడియాలను అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ముద్దలలాగా వేసిన వడియాలు అయితే చక్కగా పువ్వుల్లాగా విచ్చుకున్నాయో చూడండి. ఈ వడియాలు వేపే ప్రాసెస్లో అయితే ఆయిల్ ఎక్కువగా పట్టదు. ఈ వడియాల రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి కామెంట్ చేయండి, మాకు సపోర్టుగా ఉంటుంది. Like, share and subscribe to our channel.